హలో, నమస్తే అన్న.
నమస్తే అండి.
రంజిత్ అన్న నమస్తే అన్న.
మీ పేరు మీ పేరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు నా పేరు నాగరాజ్ గౌడ్ అన్న. నేను హైదరాబాద్
చెప్పండి.
హైదరాబాద్ నుంచి.
చెప్పండి.
ఏందన్నా వీళ్ళకు సీఎం చేసింది ఊకే కేసీఆర్ ఎంబడి పడమని కాదు కదన్నా, వీళ్ళకు సీఎం చేసింది ప్రజలకు మంచిగా చేయమని చేసిండ్రు. కానీ ఊకే కేసీఆర్ ని పట్టుకొని, ఆయన ఎంత గ్రేట్ మనిషి అన్న, ఆయన ఆ బాపుని పట్టుకొని ఈ అవలగాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిడుతారు. ఒక్కడన్నా తెలంగాణలో పార్టిసిపేట్ చేసినోడు ఉన్నాడన్నా కాంగ్రెస్ లో? ఒక మధు యాష్కి ఒక్క ఆయన, ఆ ప్రభాకర్ రెడ్డి ప్రభాకర్ ఒక్క ఆయన, వీళ్ళిద్దరు తప్ప వీళ్ళంతా ఏడున్నారన్నా వీళ్ళు తెలంగాణ కొట్లాటప్పుడు? కేసీఆర్ ని పట్టుకొని ఆయన అంత మంచి వ్యక్తికి పట్టుకొని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. జైలు లేపిస్తాము, అది చేపిస్తాము, వీళ్ళు ఆయనకు సరిపోతారన్నా? మీరు టీవీలో జర కవర్ చేసి జర ఎక్కువ అది చేయండి అన్న.
అందుకే అన్న మీ ఇప్పుడు అన్న మేము చెప్తే ఏమవుతుంది, మేము చెప్తే ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నాం, బీఆర్ఎస్ దగ్గర ప్యాకేజీలు తీసుకున్నాం అని మా మీద అక్రమ కేసులు బనాయించి రోజు ఒక రకమైన టార్చర్, మానసిక వేదన.
కాంగ్రెస్
అందుకే ప్ర
నువ్వు మళ్ళా అదే అన్న, మీరొకడు శంకర్ ఒక్కడు, మీరిద్దరే ఈ తెలంగాణ కోసం పోరాడుతున్నారు టీవీలో కేసీఆర్ కోసం అయితే. ఈ మిగతా వాళ్ళు అయితే ఈ ఈ మాటి ఓడు, వీడు టీవీ ఫైవ్ ఓడు, ఈ మన ఈ టీవీ, వీళ్ళంతా వేస్ట్ నా కొడుకులన్నా, వీళ్ళంతా అపోజిషనే మాట్లాడుతున్నారు. ఏబిఆర్ వాడు అయితే మరీ టూ మచ్ రాస్తుండు పత్రికలలో అయితే.
అవును,
ఆ కేసీఆర్ ఇలా బర్త్డే ఉండే కదా, అదేమో రాసిండు.
బాపు రే అని పెట్టిండు.
సంబంధం లేదు సంబంధం లేని విషయాలు రాస్తుండ్రన్న. మనం కొట్లాడి తెచ్చుకున్నాం తెలంగాణకు.
అవును
ఈ తెలంగాణకు ఎంత మనం ముందుకు చేద్దామంటే మళ్ళీ తీసుకొని ఆంధ్రం చేతిలోనే పెట్టినట్టు చేస్తారు వీళ్ళు.
అవును.
కొద్దిగా మీరు పోరాడండి అన్న, మీరు పోరాడితేనే అవుతుంది ఇది. ఎందుకంటే పబ్లిక్ మీరు దీన్ని ఎక్కువ చేస్తేనే మనకు కొద్దిగా డెవలప్ అవుతుంది, లేకపోతే మళ్ళీ తీసుకొని వాళ్ళ ఎండ వల్లనే పెట్టేస్తారు వీళ్ళు. మళ్ళా ఆంధ్ర పరిపాలన వస్తుంది మనకు.
ఓకే అన్న,
ఇప్పుడు మెల్లమెల్లగా ఆ ఇప్పుడు ఎందుకంటే కొద్దిగా మీరు కవర్ చేయండి అన్న ఎక్కువ.
మ్యాక్సిమం నా వంతు నా నా వరకు అయ్యే ప్రయత్నం నేను చేస్తున్నా, మీరు కూడా చూస్తున్నారు కదా.
మొన్న అసెంబ్లీలో ఆ అదే ఇప్పుడు ప్రజాభవన్ అని పెట్టింది. ప్రజాభవన్లో ఏమున్నదన్న, ప్రజాభవన్లో ఏదో నామకెలియ తీసుకుంటుర్రు, పంపిస్తుర్రు, వచ్చేస్తుర్రు, అంతేగాని అది అసలు అది అయ్యే పని కాదు, కాని పని అది అసలు. అందుకోసం మీరు కొద్దిగా ఫోకస్ చేసిందంటే మళ్ళీ మన తెలంగాణ మనకు ఉంటుందన్న, లేకపోతే మళ్ళీ ఆంధ్ర చేతులలో వెళ్ళిపోతుంది ఇది. ఎందుకంటే వీళ్ళు చేసే పని అదే ఉన్నది ఇప్పుడు.
ఓకే అన్న, thank you.
Right అన్న.